ఈరోజు మనం ఒక మంచి ఇంటర్వ్యూ తీసుకుందాం. ఒక రైతన్న చదువే లేదు, అసలు చదువు అంటే అక్షరం ముక్క కూడా రాని వ్యక్తి వాళ్ళిద్దరు పిల్లల్ని సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఎలా సెట్ చేశాడు, ఎంత కష్టపడ్డాడు, ఆయన మాటలను మనం విందాం. ఒక రైతన్న యొక్క విశేషాలు వింటే ఒక చదువుకున్న వ్యక్తులు ఇంకెలా ఆలోచిస్తారో చూడండి.
ఇంట్లో 500 కండి ఉండేవాడిని. అలాగే ఇంప్రూవ్ చేస్తుండగా అలా చేసి ఒక 700 దాకా వెళ్ళాను ఒక ఇంటికి.
ఓకే ఓకే.
అక్కడితో అయిపోతే గవర్నమెంట్ ప్రభుత్వం ఉండేది కదా, ఇందిరాగాంధీ పరిపాలన ఉంటే అప్పుడు అనమాట లోన్లు ఇచ్చారు.
అవును అవును అవును.
ఇస్తే ఒక గదికి మట్టుగా అలాగా మా పెద్దలు అందరూ నిర్ణయించి మరి వీడికి ఇల్లు పొల్లు లేదు అనేసి అందరూ మా పెద్ద నాయకులు అందరూ కోరుకొని ఒక ఇల్లు కట్టుకోండి, స్థలం కొనుక్కొని.
ఇల్లు కట్టుకో.
అది నా కష్టార్థం మీదే అంతేనా.
ఓకే ఓకే. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు బాబులే, ఇద్దరు చేస్తాను, కష్టంతో పెంచాను.
ఇద్దరు జాబులు చేస్తారా? మీ కష్టంతోనే పెంచారు.
చేస్తాను.
సాఫ్ట్వేర్ ఇంజనీర్. అబ్బా, వెరీ అసలు ఇద్దరు పిల్లల్ని గవర్నమెంట్ దీంట్లో సెటిల్ చేసి చాలా కష్టపడిన వ్యక్తి.
కష్టంగా పైకి తెచ్చాను.
ఒకరోజు కూడా ఫుడ్ లేని పరిస్థితి నుండి పిల్లల్ని ఎంత బాగా పెంచారు అనేది.
టైంలో పాప తిని ఆ టైం నా తల్లిదండ్రులు పెంచారు.
అబ్బా అబ్బా, వెరీ గుడ్ వెరీ గుడ్ అన్న.
అదేం చేస్తాను.
చెన్నైలో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్.
చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి కాకినాడ
చిన్న అబ్బాయి. పెద్ద అబ్బాయి కాకినాడలో ఎలక్ట్రికల్ దీంట్లో వర్క్ చేస్తాం. Very done, very good.
software engineer.
Okay okay. మీరు ఎలా పెంచారంటే చాలా మంది ఎడ్యుకేటెడ్ ఎలా పెంచాలి,
అలాగే ఊరు మన రైతు వారు భూములు చేసుకొని కష్టపడి పైకి వచ్చాను, సెటిల్ అయ్యారు.
పైకి వచ్చారు. పిల్లలు కూడా బాగా సెటిల్ అయ్యారు. ఓకే ఓకే. అయితే మీ టైంలో ఎలాంటి గేమ్స్ ఆడేవారు? అంటే గేమ్స్ ఆడేవాళ్ళు మీరు ఎప్పుడు గేమ్స్ ఆడలేదు?
అలాంటివి ఏం లేవు, అలాంటివి ఏం లేవు, ఎప్పుడు లేదు. నాకు మొదట కానీ చదువు అంటే నాకు తెలియదు.
ఓకే ఓకే.
ఎప్పుడు 24 గంటలు పనే, అంతా పని మీదే ఇంట్రెస్ట్ అనమాట.
ఓన్లీ 24. ఓకే ఓకే.
ఏదో పని చేసుకుందాం, మన పిల్లలు మనం లైఫ్ తెచ్చుకుందాం అనేసి ఒక ఆలోచన తప్ప మరి రెండో గ్యాప్ ఉండేది కాదు.
గ్యాప్ ఉండేది.
ఎవరు పిలిస్తే ఒక 50 రూపాయలు ఇచ్చిన పనికి వెళ్ళిపోతే పిల్లలకి దేనికైనా పనికి వస్తుందని ఒక ఆలోచన.
పనికొస్తుంది. అయితే అప్పుడు మల్లంపేట ఏ రకంగా ఉండేది? ఇప్పుడు లాగా డెవలప్ ఉందా?
అప్పుడు అంత డెవలప్ లేదు. ఇప్పుడంటే అంత డెవలప్ అయ్యి అన్నీ ఇల్లు పొల్లు అందరూ ఒక పుంజుకున్నారు. అప్పుడు అంతా పురుళ్ళు అన్నీ చాలా అంతే. ఇప్పుడు బాగా
వీటిని అప్పుడు అమ్మ నాన్నలు అప్పుడు ఫుడ్ ఎలాగ ఉండేది? ఏటి తినేవారు మీరు?
మనం
గట్టి
పండించిందే దానరసలు ఎర్రగా ఉంటుంది దాన్నం, అంటే గుడ్ల మీద పండుతాయి.
ఏం పండి దానా రసలా? ఓకే.
అప్పుడు బట్టి లేదు కదా, ఇప్పుడంటే బట్టి వచ్చింది. అప్పుడు బట్టి ఎక్కడిది, వరుస ఆదాయమే, అంతా వరుస ఆదాయంతో పండించారు.
ఓసే. అప్పుడు కాలువలు కూడా ఉండేవి కాదు.
కాలువలో ఇప్పుడంటే కాలువ వచ్చింది. 40 సంవత్సరాలు బట్టి 40 30 అవుద్ది కదా, 30 అవుద్ది ఈ రేంజ్లోనే వచ్చింది అంతే.
30 అవుద్ది.
అప్పుడు అంత వర్షాదాయం ఇలా పండేవి కాదు. సరే మంచి పొట్ట వచ్చేసరికి కాలిసేది. ఆ దంటు కోస్తే, ఆ ఎకరా కోస్తే ఓ బస్తా గింజలు అయ్యి, ఆ బస్తా గింజలు 10 మంది ఎలా తింటాం చెప్పు నువ్వేనా?
ఓకే. ఆహా! ఓకే. అంతే కదా!
ఇప్పుడు 10 మందికి తినాలంటే ఒక రోజుకి తినేస్తాం.
అయితే ఏటేటి తినేవారు అప్పుడు?
అప్పుడు గంటి జావా, ఈ సోలు, అంబలే అంబలి తాగుకొని తోపరేసుకొని తినడమే.
ఆ! సోలు, రాగులు. ఆహా!
అంతే.
అందుకే ఇప్పటికి కూడా మీరు ఎనర్జిటిక్‌గా ఉన్నారు.
తిక్కుగా ఉంటాను అంతే.
ఆ! చక్కగా ఉన్నారు. ఆ! అదే అదే. చాలా హ్యాండ్ దీనిగా ఉన్నారు. ఇప్పుడే అంత ఎనర్జీగా ఉన్నారంటే మీ యూత్ టైంలో ఇంకా గట్టి.
మా టైంలో మరి అంతే, ఎప్పుడు కష్టపడి ఉన్న రోజు నీ వయసు నాకు రమ్మంటే వస్తుంది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు పిల్లలు నీ
నాకన్నా యంగ్‌గా ఉన్నారు కదా! నేనైతే ఇంకా వంగిపోతాను గానీ మీరు ఆ!
అది కాదు, నా పిల్లలు నా వయసుకి అయిపోయారు.
అవునవును.
మరి ఇంకా నాకు ఏ వయసు వస్తుందో పోద్దా, అది లేక.
ఆ! పోతదంతే. ఆహా!
సరే,
అయితే మీ లైఫ్‌లో ఒక కష్టం అనేది ఒకటి భరిస్తారు కదా! అలాంటి కష్టం ఏదైనా చెప్పగలరా?
కష్టమా, నరకం అనిపించాను.
ఆ!
కష్టమే, కష్టపడి వచ్చానమ్మా, అంత కష్టంతో తినడానికి కూడా ఆ టూలు ఆడేవాడిని.
హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్. ఫుడ్ కూడా దొరికేది కాదంట.
ఇప్పుడు ఫుడ్ దొరికేది కానీ అలాగే ఏదో గింజ గడుగు తాగేసి
హ్మ్. ఆ! అనుకుంటాం కదా! ఈ కష్టం నుండి బయటపెట్టి చాలురా దేవుడు అనుకుంటాం. అలాంటిదే.
అలాగే అంటాం.
ఆ!
అనేసరికి అనమాట ఏదో ఒక అమ్మ ఎదురుంటమ్మా, ఆడు ఆకలితో ఉన్నట్టు ఉన్నాడు పిలిచి అనేసి, ఇప్పుడు నువ్వు ఉంటావా చూస్తావా, ఆడపిల్ల నేనేం చేస్తున్నా, నా తల్లిదండ్రులు లేదు పెడితే కదా నేను తింటాను అంతేనా.
ఆ! ఆ! హ్మ్. అవును. అవును. ఆ! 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 మీకు ఏ వయసులో పెళ్లయింది? హ్మ్.
నాకు 32లోనే ఇప్పుడు చేసినట్టు నాకు.
30, 30 అంటే 20 సంవత్సరాలకి అలాగ అయిపోయింది.
నాకు ఇప్పుడు 40 చిల్లర అయిపోతుంది పెళ్ళి.
ఆహా! 40 సంవత్సరాలకి పెళ్లి. ఓకే. అంటే చాలా చిన్న వయసులోనే పెళ్లయిపోయింది.
చిన్న వయసు అంటే ఓ 30, 25 ఈ రేంజ్లో చేశాను.
ఓకే. చేశారు. ఓకే. ఓకే. మంచి మంచి విషయాలు చెప్పారు. చాలా అనువైన విషయాలు. ఆ!
Thanks అండి.
చాలా మంచి పని చేశారు.